దేవుని నామం పరిశుద్ధపరచబడునుగాక. మత్తయి 24వ అధ్యాయం 23వ వచనం. ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనబరిచెదరు. ఇదిగో ముందుగా నేను మీతో చెప్పియున్నాను. రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభుల వారు రెండుసార్లు వస్తారు. మొదటిసారి దొంగ వలె మధ్యాకాశంనకు వచ్చినప్పుడు కనురెప్పపాటు కాలంలో మార్చబడి సంఘాలుగా ఎత్తబడతారు. రెండవసారి భయంకరమైన మహాశ్రమలు 1335 దినములు ముగిసిన తర్వాత సియోను పర్వతం మీదికి వచ్చి క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తను హతమార్చి అపవాదిని బ్రతికుండగానే అగ్నిగుండంలో పడేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక.